Welcome to S N Channel. Telangana రాష్ట్రంలో మరోసారి భూముల విలువ పెంపు. రెవెన్యూ స్థాయి రెవెన్యూపై ఉన్నత స్థాయి సమీక్షలో సూత్రప్రాయంగా నిర్ణయించిన సీఎం రేవంత్ రెడ్డి. వాస్తవ అమ్మకాలు, కొనుగోలుకు తగ్గట్టుగా మార్కెట్ వాల్యూ సవరి సవరణ ఉండాలని, ఎక్కడెక్కడ ఏ ఏ భూములు విలువలు పెంచాలో నిర్ధారించండి, స్టాంపు భూమి పెంచాలా తగ్గించాలా అన్న దానిపై స్టడీ చేయ చేయాలని సీఎం ఆదేశించారు. రాష్ట్రంలో భూముల విలువను సవరించాలని సీఎం రేవంత్ రెడ్డి సూత్రప్రాయంగా నిర్ణయించారు. భూముల అమ్మకాలు, కొనుగోలు వాస్తవ ధరను పరిగణలోకి తీసుకొని ప్రభుత్వ మార్కెట్ వాల్యుయేషన్ పెంచేలా సవరణలు ఉండాలని స్పష్టం చేశారు. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే స్టాంప్ డ్యూటీ తెలంగాణలో ఎంత మేరకు ఉంది, తగ్గించాలా పెంచాలా అన్న దానిపై కూడా అధ్యయనం చేయాలని సూచించారు. ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతంలో భూములు విలువలు సవరించాలి, వ్యవసాయ భూములు, ఖాళీ స్థలాలు, అపార్ట్ ప్లాట్లు, అపార్ట్మెంట్లు వేటికి ఎంత సవరించాలి అన్న శాస్త్రీయంగా నిర్ధారణ జరగాలని, రిజిస్ట్రేషన్ స్టాంపుల విభాగం నిబంధనలు పక్కాగా పాటించాలని సీఎం చెప్పారు. రాష్ట్రానికి ప్రధాన ఆదాయం తెచ్చిపెట్టే వాణిజ్య పన్నుల, స్టాంప్ రిజిస్ట్రేషన్లు, ఎక్సైజ్, మైనింగ్ విభాగాల అధికారులతో సెక్రటేరియట్లో గురువారం సీఎం రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు. హైదరాబాద్తో పాటు రాష్ట్రంలో అన్ని చోట్ల భూములు, స్థిరాస్తుల రేట్లు భారీగా పెరిగాయని, కానీ అదే స్థాయిలో రెవెన్యూ రాబడులు, రిజిస్ట్రేషన్లు, స్టాంపుల ద్వారా వచ్చే ఆదాయం పెరగడం లేదని ఈ సందర్భంగా చర్చ జరిగింది. చాలా చోట్ల ప్రభుత్వ భూముల మార్కెట్ విలువకు వాస్తవ క్రయ విక్రయాల రేటుకు పొంతన లేకపోవడం ప్రధాన కారణమని చర్చలో తేలింది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.